Hello friends, welcome back to our channel. Russia Ukraine మధ్య భీకర దాడులు జరుగుతున్న సంగతి తెలిసిందే. తాజాగా రష్యాలోని పలు ప్రాంతాలపై యుక్రెయిన్ మరోసారి డ్రోన్ దాడులకు పాల్పడ్డట్లు అధికారులు వెల్లడించారు. తమ బలగాలు 9 డ్రోన్లను కూల్చేశాయని పేర్కొన్నారు. తులా ప్రాంతంలోని అజోట్ కెమికల్ ప్లాంట్పై డ్రోన్లు దాడి చేయడంతో మంటలు చెలరేగాయని తెలిపారు. ఈ ప్రమాదంలో పలువురికి గాయాలయ్యాయని పేర్కొన్నారు. యుక్రెయిన్ దాడులు కొనసాగుతుండడం వల్ల ముందస్తు అప్రమత్తతతో వ్నుకోవో, డొమోడెడోవో ఎయిర్పోర్ట్లను మూసివేసినట్లు చెప్పారు. దీనివల్ల పలు విమాన సర్వీసులు రద్దయ్యాయని, మరికొన్నింటిని ఇతర ఎయిర్పోర్ట్లకు మళ్లించామని పేర్కొన్నారు. అయితే ఈ దాడుల వల్ల ఎంత నష్టం జరిగింది అనే అంశాలను మాత్రం వెల్లడించలేదు. ఆ తర్వాత రష్యా కూడా యుక్రెయిన్పై ప్రతిదాడులకు దిగడంతో పలు ప్రాంతాల్లోని నివాస భవనాలు ధ్వంసమైనట్టు తెలుస్తోంది. ఇదిలా ఉండగా గత 3 ఏళ్లుగా రష్యా యుక్రెయిన్ మధ్య కొనసాగుతోంది యుద్ధం. కాల్పుల విరమణ పలికేందుకు జరుగుతున్న ప్రయత్నాలు విఫలమవుతూనే ఉన్నాయి. ఇరు దేశాల మధ్య యుద్ధం ముగించి శాంతి నెలకొల్పాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మరోవైపు యుద్ధాన్ని ఆపేందుకు టర్కీలోని ఇస్తాంబుల్ వేదికగా రష్యా యుక్రెయిన్ మధ్య శాంతి చర్చలు కొనసాగుతున్నాయి. అయినప్పటికీ కూడా ఇరు దేశాల మధ్య దాడులు జరగడం కలకలం రేపుతోంది. ఇటీవల యుక్రెయిన్ 117 డ్రోన్లతో రష్యాపై విరుచుకుపడి 41 యుద్ధ విమానాలు ధ్వంసం చేసినట్లు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చెప్పిన సంగతి తెలిసిందే. రష్యా 400కు పైగా డ్రోన్లతో యుక్రెయిన్పై విరుచుకుపడింది. ఇదిలా ఉంటే రష్యాపై యుక్రెయిన్ దాడి చేసినా దానికి సహకరించింది ఎవరు? నాటో ప్రమేయం లేనిదే ఇంత పెద్ద అటాక్ను చేసిందా అంటే అవును, యుక్రెయిన్ వెనుక నాటో హస్తం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ దాడిలో యుక్రెయిన్కు తమ ఇంటెలిజెన్స్ను ఇచ్చింది నాటో. తమ శాటిలైట్లతో పలు లొకేషన్లను యుక్రెయిన్కు షేర్ చేసింది నాటో కూటమి. తమ డ్రోన్ శక్తిని యుక్రెయిన్కు ఇచ్చి రష్యాపై దాడికి పరోక్షంగా కారణమైంది నాటో కూటమే. రష్యా వైమానిక రక్షణ వ్యవస్థను హ్యాక్ చేసినట్లు కూడా తెలుస్తోంది. అయితే ఇంత పెద్ద దాడిని నాటో ఆపలేకపోవడం ఇప్పుడు ఆ కూటమి దేశాలకు విషమంగా పరిణమించిపోతోంది. యుక్రెయిన్ డ్రోన్ దాడులపై రష్యా తీవ్ర అవమాన భారంతో ఉడికిపోతోంది. కారు చౌకైన డ్రోన్లతో కోలుకోలేని దెబ్బతీయడాన్ని జీర్ణం చేసుకోలేకపోతోంది. దీనికి ప్రతీకారం తప్పదని రష్యా రక్షణ శాఖ ఇప్పటికే ప్రకటించింది. కనుక యుక్రెయిన్పై భారీ స్థాయిలో విరుచుకుపడడం ఖాయమనే అన్నట్లుగా ఉంది పరిస్థితి. సభ్య దేశాలు సమకూర్చిన ఆయుధాలనే తనపై వాడుతోంది. కనుక నాటో దేశాల్లోని సైనిక స్థావరాలు, ఆయుధాగారాలను రష్యా లక్ష్యంగా చేసుకోవచ్చు. వాటిపై దాడులు చేస్తామని గతంలోనే ఎన్నోసార్లు హెచ్చరించింది కూడా. యుక్రెయిన్ బహుశా ఈ ప్రమాదాన్ని ముందే ఊహించింది. డ్రోన్ దాడులు పూర్తిగా తమ పనేనని, నాటో మిత్రులకు ఏ సంబంధం లేదని జెలెన్స్కీ ప్రకటించారు. నష్ట అవమాన తీవ్రత దృష్ట్యా యుక్రెయిన్పై రష్యా అణుదాడికి దిగినా ఆశ్చర్యం లేదని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.